జమ్మికుంట పట్టణంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీకి కూడా తగినంత మెజార్టీ రాకపోవడంతో చైర్మన్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతోంది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డులకు గాను ప్రధాన అధికారిగా కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు కైవసం చేసుకోగా టీఆర్ఎస్ పన్నెండు స్థానాల్లో గెలుపొందింది. నాలుగు స్థానాల్లో బీజేపీ ఇండిపెండెంట్గా మూడు స్థానాల్లో, ఒక స్థానంలో సింహం గుర్తు గెలుపొందడంతో ఏ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ రాకపోవడంతో హంగు దిశగా అడుగులు వేస్తోంది. ఈ దశలో క్యాంప్ రాజకీయాలకు ప్రధాన ప్రతిపక్ష పార్టీలు తెరవేయడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులను తమ వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ పార్టీ సఫలీకృతమైనట్లు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పీఠాన్ని దక్కించుకునేందుకు టీఆర్ఎస్ పార్టీ నుండి మరో ఇద్దరిని సైతం క్యాంపుకు తరలించినట్లు విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. టీఆర్ఎస్ పార్టీ సైతం తమ బీజేపీ పార్టీ మద్దతుతో చైర్మన్ పీఠం కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రెండు ప్రధాన పార్టీల మధ్య చైర్మన్ పీఠంపై ఉత్కంఠ నెలకొనడంతో మరో రెండు రోజుల పాటు చైర్మన్ పీఠం ఎవరికి దక్కుతుందనే ఆలోచనలో ప్రజలు పడ్డారు. ఒకవేళ బీజేపీ పార్టీ కనుక టీఆర్ఎస్కు మద్దతు ఇచ్చినట్లయితే రెండున్నర సంవత్సరాలు టీఆర్ఎస్, రెండున్నర సంవత్సరాలు బీజేపీ పాలన ఉండే విధంగా ఉంటేనే మద్దతు ఇస్తామన్నట్లు బీజేపీ నేతలు చెప్పినట్లు సమాచారం. కాగా అధికార కాంగ్రెస్ పార్టీ సైతం తమకు మ్యాజిక్ ఫిగర్ ఉందని, దాని ద్వారానే మేము చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుని కాంగ్రెస్ అభ్యర్థిని చైర్మన్గా చేస్తామని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు మ్యాజిక్ ఫిగర్ రాకపోవడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులు కీలకంగా మారారు. అభ్యర్థులను రెండు పార్టీల వారు తమదైన శైలిలో మభ్యపెట్టేందుకు ప్రయత్నాలు విస్తృతంగా కొనసాగిస్తున్నారు.